హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Narahari boutique. ఈరోజు నేను చూపించే వీడియో వచ్చేసి ఫుల్ శారీస్ డాల్స్ డిజైన్ అనేది వస్తుంది. క్వాలిటీ వైజ్ మటుకి చాలా చాలా బాగుందండి. ఎలిఫెంట్ డాల్స్ డిజైన్ అలా వస్తాయి. శారీస్ వైజ్ మటుకి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ట్రెడిషనల్ లుక్లో ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. మనకి టచ్ ఫీల్ కూడా చాలా బాగుంది. రోజల్లా క్యారీ చేసుకోవచ్చు. పళ్ళు వైజ్ ఇలా వచ్చేసింది. శారీ అంతా ఇలా స్నఫ్ కలర్ కాంబినేషన్లో బార్డర్ వైజ్ డాల్స్ డిజైన్ అనేది వస్తుంది. బ్లౌజు పళ్ళు కూడా కంపల్సరీగా ఉంటాయండి ప్రతి శారీకి. నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. క్వాలిటీ వైజ్ మటుకి చాలా గుడ్గా ఉన్నాయండి. మనకి రోజల్లా క్యారీ చేసుకోవచ్చు. జాబ్ పర్పస్ చేసేవాళ్ళు ఎవరైనా కానీ క్యా రోజల్లా క్యారీ చేసుకోవచ్చు. వెయిట్లెస్ అనేది కూడా ఉందండి. చాలా చాలా వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ వైజ్ మటుకి సూపర్ అండి. ఇవి మనకి ఆఫర్ ప్రైస్లో వచ్చినాయి. యాక్చువల్ ఫై ప్రైస్ అయితే ఫైవ్ నైంటీ నైన్ రూపీస్, కానీ ఇప్పుడు ప్రైస్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే ఇచ్చేస్తున్నాను. బయట అయితే సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ దాకా ఉన్నాయి ఇవే శారీస్, సేమ్ శారీస్. మీరు అబ్జర్వేషన్ చేసుకోవచ్చు. వేరే వేరే ఛానల్లో అయినా, వేరే వేరే ఆన్లైన్లో అయినా, మీషోలో అయినా, ఎక్కడైనా సరే మీరు చూసుకొని కంపేర్ చేసుకోవచ్చు. నేను ఇచ్చే ప్రైస్కి అయితే మటుకి ఎవ్వరు ఇవ్వరు. క్వాలిటీ వైజ్ మటుకి చాలా బాగుంది. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓన్లీ ఈచ్ వన్ శారీ వచ్చి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకి కంపల్సరీగా ఉంటుంది. బుక్ చేసుకున్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మీకు నచ్చిన శారీ వెంటనే స్క్రీన్ షాట్ చేసి పైన స్క్రోల్ నా నెంబర్ యాడ్ అవుతుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. వెంటనే అవైలబుల్గా ఉందో లేదో కనుక్కొని పేమెంట్ వేసి అడ్రస్ పెడితే మేము కొరియర్ చేస్తాం. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఫోన్పే are Google pay ఏదైనా పర్లేదు. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అయితే సూపర్గా వచ్చినాయండి. శారీస్ కూడా చాలా సింప్లీ సూపర్ అని చెప్పుకోవచ్చు. అంత బాగున్నాయి. డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ సూపర్గా వచ్చినాయి శారీస్ అయితే. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. స్నఫ్ కలర్ కాంబినేషన్లో గ్రే గ్రే డార్క్ గ్రే కాదు, అలా లైట్ గ్రే కాదు, కాంబినేషన్ అయితే భలే వచ్చినాయండి. మీకు విడిగా పిక్స్ సెండ్ చేయమన్నా చేస్తాను. ప్రతిసారి నేను పిక్ చే పిక్ అనేది తీశాను. విడిగా కావాలి అనుకున్నా కానీ సా వీడియోలో మీకు అర్థం కాకపోయినా నేను పిక్ అనేది మటుకి షేర్ చేస్తాను. బ్లౌజ్ కూడా కాంబినేషన్స్ ఏజ్ పర్పస్ అని ఏం లేదండి, ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ మటుకి అంత బాగున్నాయి. కలర్స్ కూడా లైట్ కలర్స్, డార్క్ కలర్స్ రెండు వచ్చినాయి. శారీ అంతా ఇదే కాంబినేషన్లో ట్రీస్, డాల్స్ డిజైన్స్ అసలు భలే ఇచ్చారండి కాంబినేషను. బార్డర్ వైజ్ ఇలాగ మనకి జరీ బార్డర్ అనేది వస్తుంది ప్రతి శారీకి. ఆపోజిట్ బార్డర్ అనేది వస్తాయి కంపల్సరీగా. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు అనేది ఇస్తున్నారు. బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా సింప్లీ సూపర్గా ఇస్తున్నారండి.
ఎవరైనా కట్టుకోవచ్చు. టీచర్స్ కానీ, జాబ్ పర్పస్ చేసే వాళ్ళకైనా కానీ, ఎవరికైనా కానీ చాలా చాలా బాగుంటాయి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Offer price only four ninety nine రూపీసే. బయట అయితే సిక్స్ ఫిఫ్టీ దాకా ఉన్నాయి. నేనైతే ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి ఇచ్చేస్తాను. ప్లస్ షిప్పింగ్ అనేది మనకి కంపల్సరీగా ఉంటుందండి. మీకు బల్క్లో ఇవే శారీస్ టెన్ శారీస్ కావాలన్నా ఇంకా కాస్ట్ తగ్గించి ఇచ్చేస్తాను. హోల్సేల్గా ఎవరైనా ఇళ్ళల్లో అమ్ముకునే వాళ్ళు కానీ, హోల్సేల్గా ఎవరికైనా కావాలన్నా కానీ ten saris, fifteen saris, maximum five saris అలా తీసుకున్నా కానీ ఇస్తాను. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఈచ్ వన్ శారీ వచ్చి only four ninety nine rupees మాత్రమే. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి యూజ్ అయితే అనుకుంటే మనకి కంపల్సరీగా షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ శారీస్ అండి, చాలా చాలా బాగుంది. డిజైనర్ వేర్గా కూడా వచ్చినాయి. సేమ్ శారీ మనం పట్టు శారీ కట్టుకున్నంత ఫీలు, రిచ్ ఫీల్ అనేది మటుకి బాగా కనబడతాయండి. చాలా చాలా బాగున్నాయి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. క్వాలిటీ వైజ్ మనకి టూ గుడ్ అండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది. న్యూగా కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవ్వండి. హోల్సేలర్స్, రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఈ రోజు నుంచి ఇంకో విషయం ఏంటంటే గివ్ అవే పార్టిసిపెంట్స్ కూడా చేయండి. ఈ రోజు నుంచి లైక్ చేసినా, షేర్ చేసినా, కామెంట్ చేసినా, subscribe చేసుకున్నా వాట్సాప్ సెండ్ చేయండి. ఎవరైతే యూజ్ చేస్తారో వీక్లీ వన్కి గివ్ అవే అనేది ఉంటుంది.